హాయ్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి కాస్త కొంచెం మేమైతే ఒక పని పైన బయటకు వెళ్తున్నామండి. ఏంటి ఏమనేది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో అంతకంటే ముందుగా మీరు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో అయితే ఇంకా ఇప్పుడైతే మేము రెంట్ హౌస్ చూడడానికి అయితే వెళ్తున్నామండి. వేట మొదలైందనమాట. అంటే ఏమంటారు, అలాగుందండి పరిస్థితి. రెంటెడ్ హౌస్ కష్టాలు మామూలుగా ఉండవు అనిపిస్తుందండి నాకైతే నిజంగాను. ఎందుకంటే మనకి నిజంగా సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది అని చెప్పి నాకైతే ఇప్పుడు అనిపిస్తూ ఉందన్నమాట. కానీ ఏం చేద్దామండి, దేవుడి దయ వల్ల త్వరలో మేము కూడా సొంత ఇల్లు కట్టుకుంటామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే నేను రెంట్ హౌస్ ఒకటి మా ఇంటి దగ్గరలో ఒకటి ఉందండి. సో అది చూసొద్దామని చెప్పి ఇలాగైతే రెడీ అయ్యనమాట. ఇంకా మా వారు వచ్చిన వెంటనే ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళి అక్కడ ఇల్లు ఎలా ఉందో అదంతా కూడా చూసి ఒకవేళ నచ్చితే గిన మేము ఆ ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోతామండి. సో నిజంగా చాలా ప్రాబ్లం అనిపిస్తున్నాయండి, ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పి అయితే మేము షిఫ్ట్ అవుదామని చెప్పి అనుకుంటున్నాము. ఓకేనా అండి. ఇంక ఇప్పుడైతే ఇల్లు చూసేసి రావాలని చెప్పి అని అనుకున్నాం అనమాట. నేను ఇందాక చెప్పినట్టు మన వీడియోలో మన ఛానల్లో అయితే మంచి వీడియోస్ ఉన్నాయండి, మీకు నచ్చితే తప్పకుండా చూడండి. Okay, bye.